SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఎంఎం జిల్లా మేడ్చల్ నియోజకవర్గం Medipalli PMC Uppal bus depot main road పరిధిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సర్దార్ సర్వాయి పాపన్న ఉత్సవ కమిటీ బహుజన చక్రవర్తి విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాలు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కమిటీ ఆధ్వర్యంలో పీఎంపీ పరిధిలో ఉప్పల్ బస్ డిపో వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు Etela Rajender, Panjala Jaihind Goud, PMC deputy mayor Kurra Shivakumar Goud, MM జిల్లా బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఎంఎం జిల్లా బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, మాజీ ఎంఎం జిల్లా గ్రంథాలయ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యువజన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పంజాల శ్రావణ్ గౌడ్, కార్పొరేటర్లు సీసా వెంకటేష్ గౌడ్, మధ్య యుగంధర్ రెడ్డి, పీఎంసీ బీజేపీ అధ్యక్షుడు నమలికొండ అనిల్ రెడ్డి, ఎంఎం జిల్లా బీజేపీ యువమోర్చా అధ్యక్షుడు బండారి పవన్, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండి శ్రీరాములు గౌడ్, బండి సతీష్ గౌడ్, అల్వాల దేవేందర్ గౌడ్, కుర్రా శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం, పోరాడదాం.
నిలబెట్టిన యోధుడు, నిలబెట్టినటువంటి సాహసమూర్తి సర్వాయి పాపన్న. ఆ చరిత్ర
పాపన్న గారి జయంతి చాలా గొప్పగా చాలా పెద్దగా చేస్తున్న సభాధ్యక్షులు మన నాదమన్న గారు, అలాగే బృందాకర్ అన్న, అలాగే కమిటీ సభ్యులు వెంకటేష్ అన్న, శారదా గౌడ్ గారు, నందిత గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. మన చరిత్రను చూస్తే మన తెలంగాణలో ఒక రాజుగా వెలిగి మనందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడు ఎవరు అనేసి అంటే మన సర్వాయి పాపన్న గారు. ఆ రోజు 16వ శతాబ్దంలోనే ఆయన తెగించి పోరాడి మన రాజ్యానికి రాజయ్యారు. మన బహుజనులందరినీ కూడా ఒక తాటి తీసుకొని వచ్చి అన్ని కులాలని అన్ని మతాలను కూడా కలుపుకొని ఆ రోజు జెండా ఎగిరేసిన మహనీయుడు మన సర్దార్ పాపన్న గారు. అందుకే మన పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్రని మళ్ళీ మనం ఒక పుస్తక రూపంలో చదివి మనందరం కూడా ఆయన ధైర్య సాహసాలని మనము ముందు పెట్టుకొని ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ముందడుగేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే పీర్జాదిగూడ కార్పొరేషన్, బోడుప్పల్ కార్పొరేషన్ లో ఎక్కడ కూడా మనకి సర్వాయి పాపన్న గారి విగ్రహం లేదు. మనం చరిత్రని మర్చిపోకుండా ఉండాలంటే అలాంటి మహనీయుల ఒక విగ్రహం మాత్రం పీర్జాదిగూడలో పెట్టాలి. పీర్జాదిగూడలో ఎందుకంటున్నాం అంటే మా కిషోర్ అని ఏమనుకుంటాడో కానీ మా పీర్జాదిగూడ మెయిన్ రోడ్ మొత్తం పీర్జాదిగూడనే ఉంది కనుక పీర్జాదిగూడలో ఎక్కడన్నా మీరు అందరం కలిసి ఎక్కడన్నా ఒక మంచి
వీళ్ళందరినీ కూడా కాపాడాలి, వీళ్ళందరినీ కూడా బయటికి తీయాలి, వీళ్ళందరినీ బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి ఆశయంతో ఆ రోజు 12 మందితో స్థాపించినటువంటి మన పాపన్న సామ్రాజ్యాన్ని 12,000 సైనికుల వారు తీసుకెళ్లి ఏ ఒక్క రాజు కూడా ఇప్పటివరకు బహుజనులు ఎవరు కూడా రాజ్యాధికారం చేయలేదు. కేవలం మన గౌడ కులానికి చెందిన పాపన్న గౌడ్ ఒక్కడే ఇవాళ రాజేయుడు చక్రవర్తి అయిన సభకు తెలియజేస్తున్నాను. ఏ ఒక్క నాయకుడిని కూడా ఇవాళ ఎవరు కూడా సామ్రాజ్యం సమాజంలో ఎవరిని కూడా ఓ చక్రపతితో లేవు. ఇవాళ కేవలం మా పాపనని ఇవాళ చక్రవర్తితో పోల్చిన కూడా ఈ సభకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మన చంద్రన్న గారు చెప్పారో ఖచ్చితంగా మన పీజా మున్సిపల్ కార్పొరేషన్లో ఆయన చెప్పడం కానీ మన బాధ్యత ఇది. మరి ఖచ్చితంగా కూడా ఆయన చెప్పినట్టుగా మేము కూడా చాలా రోజుల నుంచి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని చాలా ప్రయత్నాలు చేశాం, కానీ జరగలేదు. ప్లేస్ లేక మెయిన్ రోడ్ మీద పెట్టాలంటే పర్మిషన్ కావాలి కాబట్టి దాని ప్లేస్ లేక కూడా మేము ఆగాల్సి వచ్చింది. మా చంద్రన్న గారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నారు ఒక ప్లేస్ చూపిస్తా అని చెప్పి, ప్లేస్ చూపించిన తర్వాత మున్సిపల్ నుంచి ఖచ్చితంగా నెక్స్ట్ తీర్మానంలోనే నేను డిప్యూటీ మేయర్గా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ తీర్మానంలోనే ఆ ప్లేస్ శాంక్షన్ చేయించి మనందరం కూడా దానికి కాంట్రిబ్యూషన్ చేసి ఖచ్చితంగా మళ్ళా సంవత్సరం ఖచ్చితంగా పాపన్న జయంతి ఫోటోతో కాదు విగ్రహంతోనే చేయాలని కూడా నేను సభకు తెలియజేస్తాను. వాళ్ళు అన్ని పార్టీలు కూడా మనం సహకరిస్తున్నాయి. బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అందరం కలిసికట్టుగా ఇవాళ ఒకే స్టేజ్ మీకు తీసుకొచ్చినటువంటి ఇవాళ మన నాదం కాక కానీ బుందాకర్ బాబా గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, మన కులమే శాశ్వతం. ఇది ఒకటి మాత్రం గమనించుకోవాలి. రాజకీయాలు అనేది 5 ఏళ్ళు చేస్తాం, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకో వేరే చేస్తామేమో కానీ కులాన్ని మాత్రం ఖచ్చితంగా నువ్వు ఏ కులం చెందినవారని గౌడ కులం చెందిన అంటే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి ఎవరు కూడా సాహసం చేయలేదు పాపన్న జయంతి చేద్దామని. మా నాదం కాకారు, మా బృందాకర్ మామ గారు, మరియు వెంకటేష్ అన్న, మరియు శారదకి ఇలాంటి పెద్ద పెద్ద గౌడ సోదరులు అందరూ దీన్ని కంకణం కట్టుకొని ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాలన పాపన్న జయంతి చేస్తున్నారు. మన ఇంత పెద్ద కార్పొరేషన్లో మనం పాపన్న జయంతి చేయలేమంటే మన సిగ్గు చేయడాన్ని అనుకుర్రు ఏందో కానీ ఇవాళ చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం ఎవరికి నాకు తెలిసి కూడా నేను కూడా 5 ఏళ్ల నుంచి ఈ సర్వాయి సర్వాయి పాపన్న అనే పేరు వింటున్నా. గతంలో ఎవరికి కూడా మన గౌడ్స్లో ఎవరికి కూడా సర్దాయి పాప అనే విషయం ఎవరికి తెలియదు. 10 సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ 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 పోతే మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయండి. గత 10 ఏళ్ల కింద సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఇక్కడ కూడా చాలా తక్కువ, ఏదో అక్కడ కూడా అక్కడ జరిగేది. సంవత్సరం సంవత్సరం పెరుగుతూ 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 వచ్చి ఇవాళ మనము వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇవాళ మొత్తం ఇవాళ ప్రతి దాంట్లో కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయని కూడా ఇవాళ నేను అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ అందరూ కూడా మన దయాకరణ గారు చెప్పినట్టుగా పాఠ్య పుస్తకాలు కాదు, ఆల్రెడీ ఇవాళ మనమే మన పిల్లలకు మన పాపన్న గురించి చెప్పే రోజులు వచ్చినాయి కాబట్టి మా పాపన్న గురించి ఆల్రెడీ ఇవాళ తెలంగాణ రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా ఇవాళ తెలిసిపోయింది కాబట్టి మనం పాఠ్య పుస్తకాలు అవసరం లేదు. ఖచ్చితంగా ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న అనే నాయకుడు ఒక గౌడ్స్కే కాదు అందరు కూడా అన్ని కులాలకు కూడా ఒక బహుజన సామ్రాజ్యాన్ని
క్లుప్తంగా ప్రతి ఒక్క విషయం సర్దార్ పాపన్న చక్రవర్తి కోసం ప్రతి ఒక్కరు పెద్దలందరూ వివరించినారు. తప్పకుండా ఏదైతే విగ్రహాన్ని అందరూ ఒకటే దాటిపై విగ్రహాన్ని పెట్టాలని చెప్పారు. తప్పకుండా కురి శివారి ఆధ్వర్యంలో 375 జయంతి తప్పకుండా ఫిర్జాది కూడా బోడుప్పల్ కలిపి పెట్టి వారికి ఎవరైతే ముందుకు వస్తారో, ఇప్పుడు ఈ స్టేజ్ ఏర్పాటు ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశారు, ఆ ప్రోగ్రాం కూడా ఉత్సవం పెడితే తప్పకుండా తరతరాలు గుర్తిస్తారు. వేముల మహేష్ అన్న గారు కూడా తప్పకుండా సహాయం చేయాలని కోరుకుంటూ, నాదమన్న బృందాకర్ గారు కూడా చేస్తే నా వంతు సహకారం తప్పకుండా ఆ స్టాచ్యూకి ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరి నాకు ఇచ్చిన అవకాశానికి రేపొద్దున భవిష్యత్తులో మా తమ్ముడు శివ, మరి మా కులస్తులు, మా గౌడ కులాలు, మా గౌడ సంఘాలు అందరూ కూడా ఏ విధంగా ఆదేశాలు ఇస్తే మేము వాళ్ళతోటి మేము సహకరిస్తామని చెప్పని మరి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై హింద్. మీ కులస్తులకు అందరికి పంచి ఆయన ఏ విధంగా పోరాడి సాధించిన ఆ ఒక చరిత్రని ముందుకు ఇంకా తీసుకెళ్లాలని చెప్పని కూడా మేము భావిస్తున్నాం. అందులో మా భాగం ఏదున్నా సరే మేము ఖచ్చితంగా మా తమ్ముడు శివతో మేము భాగం పంచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.